హైదరాబాద్లో డ్రగ్స్ గంజాయి సరఫరా నియంత్రణకై ప్రభుత్వం ఎన్ని కఠిన చర్యలు తీసుకున్నా ఎక్కడికక్కడ దాడులు చేసి గంజాయి బ్యాచ్ను అరెస్ట్ చేసినా పోలీసులు నిఘాపెట్టి తనిఖీ చేస్తూ గంజాయి రవాణా విక్రయాలను అడ్డుకుంటున్నప్పటికీ గంజాయి దందా మాత్రం ఆగడం లేదు దుండగులు ఎక్కడో ఓ చోట అక్రమంగా మాదక ద్రవ్యాల రవాణా కొనసాగిస్తూ భావితరాల భవిష్యత్తును నాశనం చేస్తున్నారు తాజాగా సెప్టెంబర్ ముప్పైనా రాచకొండ కమిషనరేట్ పరిధి అబ్దుల్లాపూర్ మెట్లో డీసీఎంలో గంజాయి తరలిస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు మంగళవారం ఎల్బీనగర్ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాచకొండ కమిషనర్ సుధీర్బాబు వివరాలను వెల్లడించారు సిమెంట్ బ్యాగుల మధ్యలో గంజాయి తరలిస్తున్న వాహనం అబ్దుల్లాపూర్మెట్ దగ్గర తనిఖీ చేయగా పదకొండు క్వింటాళ్ల గంజాయి పట్టుబడింది పట్టుబడిన గంజాయి విలువ సుమారు ఆరు కోట్ల రూపాయల విలువ తెలిపారు మహేశ్వరం పోలీసులు ఎస్ఓటి పోలీసుల జాయింట్ ఆపరేషన్ చేసి గంజాయి తరలిస్తున్న కీలక నిందితుడిని పట్టుకున్నామన్నారు గంజాయిని తరలిస్తున్న డీసీఎంను సీజ్ చేసి నిందితులను అరెస్టు చేసి విచారిస్తున్నామని సిపి పేర్కొన్నారు అయితే గంజాయిని తరలిస్తున్న వాహనానికి ముందుగా మరో వాహనం వెళ్లి చెక్ పాయింట్ల వద్ద పోలీసులు ఉన్నారా లేరా అనే విషయాన్ని గ్రహించి సమాచారాన్ని చేరవేస్తూ ఒడిశా నుంచి అబ్దుల్లాపూర్మెట్ వరకు చేరుకున్నట్లు తెలుస్తోంది ముందు పోలీసుల తనిఖీలు ఉంటే వెంటనే ఎస్కాట్ వాహనంలోని వారు గంజాయి డీసీఎం డ్రైవర్కు సమాచారం అందించి

అక్కడ అమ్మి అన్లోడ్ చేసి అక్కడ నుంచి మళ్ళీ ఖమ్మం వెళ్ళి ఖమ్మంలో సిమెంట్ బ్యాగ్ తీసుకొని దెన్ దూ ఫారెస్ట్ ఇన్ సైడ్ అండ్ దెన్ గోట్ దిస్ దిస్ గాన్సా మెటీరియల్ సో వి నో విట్ దిస్ అక్యూస్ విల్ ఫర్దర్ గోయింగ్ టు మోర్ డీటెయిల్స్ అండ్ దెన్ గెట్ ఎంటైర్ ఆక్టివిటీ అండ్ ట్రావెల్ థ్యాంక్ యూ మేము చేసి ఇన్వెస్టిగేట్ చేసి వీటిని అబిచువల్ అఫెండర్స్ కింద వాళ్ళని మేము చేయడానికి మా ఇన్వెస్టిగేషన్ ఎఫర్ట్స్ ఉంటాయి ఈ మా టీమ్ చాలా రోజుల నుంచి గాంజా పైన టోటల్ ఫోకస్ గా వర్క్ చేసిన మూలంగా మీరు చూసారు ఇటువంటి కన్సైన్మెంట్ మనం పట్టుకోవాలంటే హ్యావ్ లాట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఉండాలి ఆ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ లో పెట్టుకుని దీన్ని వర్కౌట్ చేసి దీన్ని పట్టుకున్నందుకు అధికారులందరినీ నేను అభినందిస్తున్నాను మా అడిషనల్ డిసిపి గారు షాకీర్ హుసేన్ సత్తయ్య ఏసీపీ ఎస్ఓటి రవికుమార్ ఇన్స్పెక్టర్ ఎస్ఓటి మహేశ్వరం మన అబ్దుల్లాపూర్ మెట్ ఇన్స్పెక్టర్ అశోక్ రెడ్డి స్టాఫ్ బాగా కష్టపడి పనిచేశారు దానికోసమే ఈ మంచి బ్రేక్ మనకు వచ్చింది దీనివల్ల చాలా ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా అక్కడ వచ్చినా పట్టుకుంటారన్నటువంటి ఒక మెసేజ్ వెళ్ళిన తర్వాత సో ఈ ఏరియా రావడం కూడా తగ్గిపోతుంది మన మన రాష్ట్రానికి రావడం తగ్గిపోతుంది వచ్చినా పట్టుకుంటారు కాబట్టి ఈ రూట్ పీరియడ్ ఆఫ్ టైం దే టైమ్ లుక్ ఫర్ సమ్ అదర్ ఆల్టర్నేటివ్ సో దట్ వీల్ రియల్లీ ఫ్రీ ఫ్రమ్ దిస్ అవైలబిలిటీ ఈవెన్ దెన్ దేర్ ఆర్ సమ్ కేసెస్మెంట్ మేము చేస్తున్నాము ఎవ్రీ డే చిన్న చిన్న కన్సర్న్మెంట్ చిన్న చిన్న పెడ్లర్స్ వచ్చి కన్సూమర్స్ కి ఇస్తున్నారు ఇది మనం అందరం కలిసి ఒక కంబైన్ గా ఒక ఎఫర్ట్ పెట్టి దీనిపైన మనం వార్ డిక్లేర్ చేసాం కాబట్టి అందరూ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మీకు ఏ ఆఫీసర్ మీద నమ్మకం ఉంటుందో ఆఫీసర్కి ఇవ్వండి మాకే ఇవ్వాలని లేదు వేర్ ఎవర్ యువ్ హ్యావ్ కాన్ఫిడెన్స్ ఎనీ ఆఫీసర్ ఆఫ్ ఎనీ యూనిట్ యూ కెన్ గివ్ ఇన్ఫర్మేషన్ ఈగిల్ అక్కడ ఇచ్చినా పర్లేదు మనకు అందరం కలిసి ఒక కన్సాల్టేట్ గా ఒక ఎఫర్ట్ పెట్టి ఒక యూనిఫైడ్ ఫోర్స్ గా మన జనరేషన్ తో పాటు యంగర్ జనరేషన్ పిల్లలు వీళ్ళందరూ కూడా డ్రగ్స్ కు ప్రభావంలో పోకుండా విధంగా మనం చర్యలు చెప్పటం చెప్పాల్సిన అవసరం ఉంది అందరి దీనికి సహకరించాలని కోరుతున్నాను